హాయ్ అండి, నేను మీ మీనాక్షి. మేము రీసెంట్గా కాలిఫోర్నియా ట్రిప్లో ఫస్ట్ స్టాప్గా వైట్ సాండ్ నేషనల్ పార్క్ తీసుకున్నామండి. అది న్యూ మెక్సికోలో ఉంటుంది. మేము ఈ ట్రిప్లో అన్ని సీజన్స్ ఒకేసారి చూసామండి. మేము స్టార్ట్ అయిన స్ప్రింగ్లో అయినా వింటర్ చూసాము, సమ్మర్ చూసాము, అన్నీ చూసాము. ఎందుకంటే మేము మోస్ట్లీ డెజర్ట్లో ట్రావెల్ చేసాం కాబట్టి స్ప్రింగ్ టైంలోనే ఎక్కువ ఎండలు చూసాము. At the same time New Mexico అనేది కొంచెం కోల్డ్ ప్లేస్ కాబట్టి స్నో చూసాము. ఆ స్నో కూడా అసలు ఎంత మంచిగా మనం డ్రైవ్ చేస్తుంటే ఒకవైపు స్నో పడుతుంది. ఆల్రెడీ పడిన స్నోలో ముందు స్నో పడడానికి స్టార్టింగ్ ముందంతా కూడా మంచిగా వెన్నెల్లో ఆ హిల్స్ అన్నీ కూడా మెరుస్తూ ఒక అది చూడాలండి రియల్గా, ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలి మనము. ఇవన్నీ మనం ఫ్లై చేస్తే తెలియదు, డ్రైవ్ చేస్తేనే తెలుస్తుంది. ఇది west white sand national park చూస్తున్నారు కదా, ఇది మనము బీచ్లో ట్రావెల్ చేస్తున్నట్టుంది కార్లో. కానీ ఇది ఈ వైట్ సాండ్ నేషనల్ పార్క్ యాక్చువల్గా వచ్చేసి ఇదంతా కూడా జిప్సమ్ సాల్ట్ అండి. ఇది నార్మల్ శాండ్ కాదు, ఈ జిప్సమ్ ఉంటుంది. లాంగ్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో ఒక లేక్ ఉండి అది డ్రై అయిపోవడం వల్ల ఇలా ఫామ్ అయిందంటారు. మనకు చూడ్డానికైతే డ్రైవ్లో జస్ట్ అది ఒక బీచ్లో వెళ్తున్నట్టుంది. ఇలా కొన్ని చోట్ల అయితే రోడ్డు మీద అంతా ఇసుక వచ్చేసి అసలు కారు డ్రైవ్ చేయడం కూడా కష్టంగా ఉంది అసలు కారు ముందుకు వెళ్ళడానికే. లోపల ఒక సిక్స్ సెవెన్ మైల్స్ దాకా ఉంటుంది. ఒకసారి మనం టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళినప్పుడు డ్రైవ్ త్రూ వెళ్ళేసేసి మనకు అక్కడక్కడ స్టాప్స్ ఉంటాయి, అక్కడ ఆపేసుకొని మనము మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ అంతా కూడా ఇసుకే, పిల్లలకి ఆ ఇసుకలో ఆడడము ఒక సరదాగా ఉంటుంది కదా, అందుక అన్నట్టే తీసుకెళ్ళాము. కానీ మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం వల్ల ఎక్కువ అసలు ఆ మనుషులు లేరు చూడండి, అక్కడక్కడ కొన్ని కార్లు కనిపిస్తున్నాయి అంతే. అండ్ క్లౌడ్స్ కూడా ఫుల్ ఉన్నాయి. ఈ సాల్ట్ వైట్ శాండ్ ఎందుకంటారంటే చాలా వైట్ ఉంటుందండి. అది ఎంత వైట్ ఉంటుందంటే మనకి మనకి ఇప్పుడు చూస్తే ఏమో నార్మల్ వైట్ లేనట్టే అనిపిస్తుంది, ఎందుకంటే క్లౌడీగా ఉంది. సన్ వచ్చినప్పుడు తెలుస్తుందండి. అందుకనే ఇక్కడికి వచ్చేటప్పుడు మస్ట్గా సన్ స్క్రీను సీజన్తో సంబంధం లేకుండా అండ్ సన్ గ్లాసెస్ వేర్ చేయమంటారు. ఎందుకంటే ఆ వైట్కి ఆ సన్ వచ్చేసి రిఫ్లెక్ట్ అయ్యి మన కళ్ళు దెబ్బతింటాయని అలా చెప్తారు. సో అది చాలా బాగుంటుంది. నేనేంటంటే ఫస్ట్లో ఇలా మనకి అంతా కూడా క్లౌడ్స్ వచ్చినాయి కదా, క్లౌడ్స్ అంతా కూడా పోయిన తర్వాత కూడా ఏందబ్బా ఇంత వైట్గా ఏం లేదు బా, ఇవన్నీ పెడతారు జస్ట్ నేమ్ బోర్డ్స్, మనం ఓ అంటే వచ్చేస్తాము, అంత సీన్ లేదు ఇక్కడ అనుకున్నాను. తర్వాత నాకు ఎ- ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్నాను అన్న విషయం తర్వాత రియలైజ్ అయ్యాను. అయ్యో దీనివల్ల నాకు అసలు తెలియట్లేదు యాక్చువల్ కలర్ శాండ్ కలర్ అని చెప్పి తీసి చూసినప్పుడు తెలిసిందండి. ఓకే, మన రొటీన్ బీచ్ కలర్లో లేదు ఇది, శాండ్ డిఫ్ డిఫరెంట్గా బాగా ప్యూర్ వైట్లో ఉంటుంది, మన సాల్ట్ టైప్లో ఉంటుంది ఆల్మోస్ట్.
అక్కడక్కడ మనకి ఇక్కడ ట్రావెల్ చేసే చోట మటుకు ఆ సైడ్ కొంచెం మడ్డిగా తయారై ఉంటది. ఎందుకంటే మన కార్స్ అవన్నీ ఇచ్చేసినప్పుడు. ఈ- ఈ పిక్లో చూడండి, ఆ బ్యాక్ సైడ్ అంతా కూడా. మా కిడ్స్ అయితే అవంతా ఆ ఇసుక దిబ్బలంతా ఎక్కి చివరికి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద దిబ్బలు కనిపిస్తాయి. స్టార్టింగ్ అంతా చిన్న చిన్న ఇసుక దిబ్బలు ఉంటాయి, లాస్ట్కి వెళ్ళేసరికి పెద్దగా ఉంటాయి. అండ్ చలిగా కూడా ఉందండి, మార్నింగ్ కదా. అసలు ఆ పైకెక్కి తెగ ఎగిరారండి, ఎంజాయ్ ఎంజాయ్ చేసేసారు. ఆ క్లౌడ్స్ అది ఆ నేచరు మనం చూసి ఎంజాయ్ చేయాల్సిందే కానీ ఇలాంటి ప్లేసెస్ ఒకరు చెప్తే ఇదిగా ఉండదండి.